जोहार, जोహార్! जोహార్, जोహార్!
अमर है!
अमर रहे, अमर रहे।
అన్న దగ్గర పోయి. అన్న పండుకో, పండుకో, పండుకో. మంచిగా.
ఈరోజు బీసీ వర్గీయులకు, బడుగు బలహీన వర్గాలకు ఏదైతే నిజాం పాలనలో దొరల పాలన ఉండే, ఆ పాలనలో ఏదైతే భూమి కౌలుకి ఇస్తుండేది, ఆ కౌల్లో కూడా చాలా అత్యాచారం జరుగుతుండే. ఆ అత్యాచారంకు ఆమె బలి అయి, ఆమె పెళ్లి అయిన తర్వాత ఏదైతే అత్తగారి ఇంటికాడ భూమి, దున్నేవాడిదే భూమి అనే నినాదంతో ఈరోజు స్వాతంత్రం పోరాటంలో, నిజాం పరిపాలన పోరాటంలో ఒక నారీ శక్తి ఏముంది అని చూపించి, గత కొన్ని సంవత్సరాల నుంచి మనం చూస్తాం, మన శివాజీ తల్లి జీజాబాయి, అదేవిధంగా ఝాన్సీకి రాణి లక్ష్మీబాయి, సావిత్రిబాయి ఫూలే, ఏదైతే పెద్దోళ్ళు బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసిండ్రు, హిందూ ధర్మాని కోసం పనిచేసిండ్రు, స్వాతంత్రం కోసం పోరాడిండ్రు. సరోజినీ నాయుడు గారు ఎన్నో మన హక్కు ఒక ఓటుతోని కూడా ఉంది. ఆ హక్కుతోని మనం సంస్కృతంగా పోరాడతాం. మీ ఏ సమస్యలు ఉన్నా కూడా నాకు మీరందరూ భారీ ఎత్తున నాకు గెలిపించారు. నేను 5 సంవత్సరాలు మీకు రుణపడి ఉంటాను. ఎప్పుడు కూడా మీ కష్టాల్లో నా కష్టమని పనిచేస్తాను. అదేవిధంగా రజక సంఘం గురించి మాట్లాడడం జరిగింది. ఏదో ఒక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ ఎవరికి గుర్తు లేకుండా మా యువ నాయకుడు సుభాష్ గారు చెప్పారు, సంతోష్ గారు చెప్పారు. వాస్తవంగా ఆ టెంపుల్ ఇలా గుర్తించి గణేష్ స్థాపన అనుకోండి, దుర్గామాత స్థాపన అనుకోండి, అది చేస్తున్నారంటే చాలా మంచి శుభం. అదేవిధంగా ఎడ్గాం గుడిలో మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోదీ గారి జన్మదినం రోజు గత ఒక సంవత్సరం కింద విశ్వకర్మ యోజన అని మనం పెట్టడం జరిగింది. ఆ విశ్వకర్మ యోజనలో ఏదైతే కూలీ వృత్తి ఉంది, కూలీ ఏదైతే చేస్తారో వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. కూలీ వృత్తి మర్చిపోతున్నారు, వేరే దందాలు వెళ్ళిపోతున్నారు. కూలీ వృత్తి కూడా డెవలప్‌మెంట్ చేయాలా, ఆధునిక టెక్నాలజీతోని దానికి ఇన్స్ట్రుమెంట్స్ కావాలని ప్రతి మొన్న కుమ్మరి వాళ్ళు వచ్చిండ్రు. కుమ్మరి వాళ్ళకు ఆధునిక టెక్నాలజీ కరెంట్తోని అది గిట్ట తిరిగేది, మన బోళ్ళు తయారు చేసేది కూడా దాదాపు 40 మషిన్లు ఇవ్వడం జరిగింది.
ఈయన ముధోల్ సార్ ఇక్కడ ఐలమ్మ, చాకలి ఐలమ్మ.
అదేవిధంగా వీళ్ళకు కూడా కొత్త టెక్నాలజీతోని 1 లక్ష రూపాయలు రుణం ఇచ్చి దానికి ట్రైనింగ్ పెట్టి వాళ్ళకు కూడా ఆదుకుంటామని అందరికీ తెలియజేస్తున్నాను. ఏదైతే